SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. 14 రోజు అయితే రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభమైంది. ఉదయం 7:15 Cadaver dogs అలాగే 110 మంది రెస్క్యూ సిబ్బంది అయితే లోపలికి వెళ్ళారు. దాదాపు మధ్యాహ్నం 2:30 వరకు కూడా వీళ్ళ సర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు ఈ Cadaver dogs అయితే 2 ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లు అయితే కేరళ నుంచి అయితే ఈ SLBC టన్నెల్ వద్దకైతే తీసుకొచ్చారు. నిన్న లోపలి తీసుకెళ్ళిన ఈ డాగ్స్ అయితే నిన్న లోపలికి తీసుకెళ్లారు. తాజాగా ఇప్పుడు 110 మంది సిబ్బంది అలాగే సామాగ్రి ఈ 2 Cadaver dogs అయితే లోపలికి వెళ్ళాయి. లోపల అయితే ప్రస్తుతం సెర్చింగ్ అయితే కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఈ Cadaver dogs కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఈ Cadaver dogs మనం చూసుకున్నట్లయితే బెల్జియం మాల్నోయిస్ బ్రీడ్కి చెందిన ఈ Cadaver dogs అయితే 15 ఫీట్ల లోపల ఉన్న వాటిని ఏదైనా గుర్తించగలవని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఈ రోజు కూడా అంటే ఈ రోజు మృతదేహాలు ఎక్కడున్నాయో కూడా స్పష్టంగా గుర్తించే అవకాశం ఉందని చెప్పేసి కూడా రెస్క్యూ సిబ్బంది అయితే చెప్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే గత 14 రోజుల నుంచి అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అందులో చిక్కున్న 8 మంది పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా ప్రశ్నలు వస్తున్నప్పటికీ కూడా వారి కథ దాదాపు ముగిసినట్లుగా మనం భావించవచ్చు. ఎందుకంటే 14 రోజుల నుంచి మట్టిలో కూరుకుపోయారంటే బతికే అవకాశం అయితే లేనే లేదని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కేవలం వాళ్ళ మృతదేహాల కోసం ఇప్పుడు ఆ సెర్చ్ కొనసాగుతుందని దాదాపు 2-3 రోజుల్లో ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే ముగిసే అవకాశం ఉందని అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు దాదాపు అన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి ఈ రెస్క్యూ ఆపరేషన్. ముఖ్యంగా టీబీఎన్ టన్నెల్ తవ్వే మిషన్ ఉంటుందిగా, టీబీఎం, ఈ మిషన్ సంబంధించి కూడా చాలా అవాంతరాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా ఆ మిషన్ మన దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించిన నిపుణులు అయితే ఆ మిషన్ బ్యాక్ సైడ్ అయితే కట్ చేశారు. ఆ మిషన్ క్యాబిన్లో నాలుగు మృతదేహాలు ఉన్నట్లు కూడా మొదటగా మనం గుర్తించినప్పటికీ కూడా అక్కడ ఉన్నాయా లేవని ఇంకా క్లారిటీ లేదు. అలాగే మట్టి దిబ్బల కింద దాదాపు 5 నుంచి 6 మీటర్ల కింద మరో 4 మృతదేహాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాటికి కూడా మనకు కన్ఫామ్గా లేదు. దీంతో అయితే ఈ Cadaver dogs అయితే తీసుకొచ్చారు. Cadaver dogs 15 ఫీట్ల లోపల ఏమున్నాయో మృతదేహాలు ఉన్నాయా లేవని కూడా గుర్తిస్తాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా వాటర్ అంటే నీరు బాగా వస్తుంది టన్నెల్లోకి. ఈ టన్నెల్ వాటర్ ద్వారా వాటర్ రావడంతో అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా కాస్త ఆటంకం అయితే ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా రెస్క్యూ ఆపరేషన్లో భాగంగా వాటర్ను బయటకు పంపించి అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అక్కడ కన్వేయర్ బెల్ట్ కూడా సాధారణంగానే పనిచేస్తుంది. అలాగే లోకో ట్రైన్ కూడా సాధారణంగా పనిచేస్తున్నట్లు కూడా సిబ్బంది చెప్తున్నారు. సో బురదను తొలగిస్తున్నప్పటికీ కూడా ఇంకా చాలా బురద లోపల ఉండడంతో అయితే ఈ Cadaver dogs తీసుకొచ్చి మృతదేహాలు పర్టికులర్ ఇంకా చాలా వరకు అయితే దాదాపు ఒక మనం చూసుకుంటే దాదాపు ఒక 100 మీటర్ల వరకు అయితే బురద ఉంది. సో ఈ 100 మీటర్ల బురదను తొలగించాలంటే మనకు సమయం చాలా పడుతుంది. సో ఈ 100 మీటర్ల పరిధిలో అలా డెడ్ బాడీలు ఎక్కడున్నాయని చెప్పేసి కూడా మనం ప్రత్యేకంగా ఫైండ్ అవుట్ చేయలేకపోవడంతో అయితే ఈ Cadaver dogs అయితే తీసుకొచ్చారు. Cadaver dogs ఎక్కడికి వెళ్ళి ఆగినట్లయితే అక్కడ తవ్వకాలు చేపడతారు. ఒకవేళ అక్కడ మృతదేహాలు ఉన్నట్లయితే బయటకు తీసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న రెస్క్యూ సిబ్బంది చెప్తున్నారు. మరోపక్క మృతదేహాలు తీసుకురాగానే బయటకు తీసుకురాగానే అంబులెన్స్లో తరలించేందుకు కూడా అంబులెన్స్ ఇప్పటికే సిద్ధంగా ఉన్నాయి. గత 4 రోజుల నుంచి కూడా అంబులెన్స్ అక్కడ సిద్ధంగా ఉన్నట్లయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు అందులో ఉన్న మృతదేహాలు దాదాపు కుళ్ళిపోయిన స్థితిలో ఉండొచ్చు. దాదాపు స్కెల్టన్ కూడా బయటకు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అందులో ఉన్న 8 మంది అయితే చనిపోయారు. సో వారి కుటుంబ సభ్యులు కూడా చాలా మంది మృతదేహాలు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళంతా కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు, తెలంగాణకు చెందిన వారు అయితే కాదు, బీహారు, ఉత్తరప్రదేశ్ చెందిన వారు అని చెప్పేసి కూడా అక్కడ యాజమాన్యం అంటే కంపెనీ, కాంట్రాక్ట్ కంపెనీ అయితే చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పాపం వాళ్ళు 14 రోజుల నుంచి తమ వారు బతికారా లేరా, చనిపోతే వారి డెడ్ బాడీలు ఇంకెప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా అక్కడ వెయిట్ చేస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. సో 2-3 రోజుల్లో అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ పూర్తయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.